హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ సండే అండి. ఈ మునగ చెట్టు చూడండి, అసలు ఎందుకు పెరుగుతుందో అర్థం కావట్లేదు. కానీ కాయ లేదు, పూత మాత్రం పూస్తుంది కానీ కాయలు మాత్రం కాస్తలేదు. దీన్ని ఉంచాలా తీసేయాలా అర్థం కావట్లేదు. చూడండి చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందో. కానీ ఇవి ఓన్లీ ఇదైతే నేనైతే ఆకు గురించి మాత్రమే పెంచుకున్నాను. ఆకు పోయి లాస్ట్కి కాయలు వస్తున్నాయి కానీ పూత వస్తుంది కానీ ఈ మాత్రం కాయట్లేదు. అందుకే అంత కొమ్మలైతే విరిసేస్తున్నాను. ఇది చూడండి, ఎందుకంటే పైన కరెంటు తీగలు ఉన్నాయి. ఆ కరెంటు తీగలకు తగిలినాయి అంటే ఇక మనకి అసలు ఘోరంగా ఉంటాయి. పురుగు ఒకటి వస్తుంది బాగా మళ్ళీ. చూడండి అసలు ఎంత పెద్దగా అయిందో పురుగు చూడండి అసలు ఎంత ఘోరంగా ఉందో మీకు చూపిస్తాను.